విడువవు నన్నిక ఎన్నడైనను పడిపోకుండా కాయు రక్షక.
దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము ఫిబ్రవరి 22 చదువుచున్నాను. ఎలాగనగా మొదట ఒక గుడారము ఏర్పరచబడెను. అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలము అను గుడారము ఉండెను. హెబ్రీ 9వ అధ్యాయము 2, 3 వచనములు. పరిశుద్ధ స్థలము దేవుని నివాస స్థలముగా ఉండెను. ప్రజలు వారి విధులను నెరవేర్చుటకే అందులోనికి ప్రవేశించిరి గాని ప్రార్థించుటకు కాదు. పలకలు ఆలయ నిర్మాణమునకై వాడిరి. ఈ పలకలు 15 అడుగుల ఎత్తు, 2 అడుగుల 3 అంగుళముల వెడల్పు. అవి లోపలను వెలుపలను బంగారం చేత పొదగబడినవి. నిర్గమకాండము 26వ అధ్యాయము 15 నుండి 25 వచనం వరకు. ఈ ఆలయము రెండు భాగములుగా విభజింపబడి ఉండెను. మొదటిది ముందు భాగంలోనున్న పరిశుద్ధ స్థలము, రెండవది దాని వెనుకనున్న అతి పరిశుద్ధ స్థలము. అరణ్యమునందలి ఈ ప్రత్యక్ష గుడారము పరలోకపు మందిరమునకు సూచనగానున్నది. దీనికి ప్రభువైన యేసుక్రీస్తే ప్రధాన యాజకుడు. హెబ్రీ 7వ అధ్యాయము 17వ వచనము. మందిరములోని ప్రతి వస్తువు యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యములు గనుక చూపించబడినదంతయు జాగ్రత్తగా చేయవలెనని దేవుడు మోషేకు ఆజ్ఞాపించెను. హెబ్రీ 8వ అధ్యాయము 5వ వచనము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.